నీకు తెలియదులే, గమ్ముగుండు.
నీకు తెలుసులే భలే. అన్నం రెడీ అయిందా? చూసి తొందరగానే ఉడికిపోద్ది. గోంగూర కదా, ఎక్కువ ఎక్కువ టైం పట్టదు కదా.
10-15 నిమిషాలు అంతే.
ఏం చేద్దాం?
మంచుతా.
అనుకుంటుంటే సైడ్కే పోదు, అంటే చుట్టూ ఉంది కదా. నేను రుబ్బుతా ఉన్నా. ఎప్పుడు చూసినా నువ్వే పెత్తనం చేస్తావా?
ఈ పెత్తనం అంతా నీకే కానీ.
సంవత్సరం పెద్ద నాకన్నా. మాకు అప్పట్లో చిన్నప్పుడు ఇప్పుడు పీపన్నాం అనమాట.
అక్క, మా పక్క ఎర్రగడ్డలు వేస్తాం కదా, కాడలు వస్తాయి చూడు పొడుగు పొడుగ్గా ఎర్రగడ్డలు కాడలు పువ్వు వస్తుంది.
పచ్చవి.
పచ్చయి.
అవి వేసేసుకునేది.
సాంబార్ పూలకి ఎట్లా ఎరగతాయి చిటుకు చిటుకుని అట్లా ఇరగతాయి. అవి కూడా వేసుకునేది, ఉడకబెట్టుకొని దంచుకునేది.
పచ్చడికంతా జీలకర్ర కొంచెం పడాల్సిందే.
నీళ్ళు ఇవ్వండి, రోలు తిట్టుకుంటుంది మళ్ళీ నన్ను. చుట్టూ కారం పెట్టిపోయారు కదే.
రెడీ అయిపోయింది. ఇప్పుడు అందరికీ పెట్టబోతున్నా.
కాలిపోతుందమ్మా.
కాలిపోతుంది. మటన్ కూడా కొట్టుకోలేదు కదా మేము మొన్న, చికెన్ కట్టుకోలేదు.
ఈ పచ్చడి అంటే మాకు ఫేవరెట్.
నాన్న పెడతానన్నా గీతో. ఇందమ్మా, ఇందో ఎర్రగడ్డ.
మా అక్కని పచ్చడి చేయమంటే ఇదంతా నువ్వు ఒలుచు, నేను పచ్చడి చేస్తాను అంటుంది.
ఇక్కడ తను
అంత తెల్ల గోంగూర కోసుకొచ్చి కూడా ఎర్ర గోంగూర లేదు. పచ్చిమిరపకాయలు వేసేస్తావా?
ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ ఏదో ఒకటి చేస్తున్నాను.
అప్పుడు ఎండుమిరపకాయ అయితే ఎర్ర గోంగూర కదా కావాల్సిందే. ఈ గోంగూర ఎందుకు తీసుకున్నావు? ఏం దీంట్లో వేస్తున్నావు? ఇది బెండకాయలు ఒక కాలు కిలో కోసుకొచ్చాము. అంటే అక్క ఇంకా కోసుకోవద్దని చెప్పింది. అంటే అక్క ఇంకా నేను కోసుకొస్తాను నాయన అనింది కదా, సో కాలు కిలో వరకే కోసుకొచ్చాము అనమాట. బెండకాయ అయితే పచ్చడి చేశానని చెప్పావే, నా చేసి రేపు.
పచ్చిమిరపకాయలు తేలేదు నిన్న, మర్చిపోయా.
దీన్ని మళ్ళీ వాష్ చేస్తావు కదా గోంగూరని. పక్కన చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వాలంట ఆ కూర అంత చేస్తుంది అబ్బా. అంటే కొంచెం హెల్త్కి మంచిది కదా, సో అలా థింక్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడే కాదు ఊరి దగ్గర కూడా ఉంది, అక్క వాళ్ళకి ఇద్దాం వీళ్ళకి ఇద్దాం అంటా ఉంటుంది మా అక్క. ఎక్కువసేపు క్లీన్ చేయబాకమాయ్, ఔషధ గుణాలన్నీ పోతాయి,
ఎక్కువ ఎందుకు చేస్తున్నా?
పులుపు కూడా తగ్గిపోతుంది అంటారు.
ఉప్పు వేసాను.
ఉప్పేసావా?
ఉప్పు వేసి నీళ్ళు వేసి ఊరికే ప్రెస్సింగ్ చేస్తున్నా, ఏమన్నా మట్టి ఉంటే నీళ్ళలో దిగుతాను.
పులుపు తగ్గిపోతుంది ఎక్కువసేపు నీళ్ళలో ఉంటే, అందుకని చెప్తాను.
ఇదిగో నా కోన్,
నీకోనా? ఓకే వావ్.
ఇప్పుడే కడుక్కున్నా.
ఊరగాయలా కాదు కదా, ఎందుకంటే ఆరబెడుతున్నావా?
రేపు చేసుకోవాలంటే ఇప్పుడు ఆరబెట్టుకోవాలి కదా.
బోరేం కాదు, బాగుంది.
ఆహా.
సరే, అదే ఆ పెన్ను నాదే,
ఏ నెల తెచ్చిమంటావా?
పై ఇంటోళ్ళు గోంగూర కట్టలు అయితే తీసుకొచ్చేసారనమాట.
కలుస్తూనే
మీ పెద్దవాళ్ళంతా ఎందుకు పిల్లకాయలు కొడుతున్నారు నిన్ను?
మంచి కదులుతానే చూడా.
నిన్న కింద వేసినారు, ఈరోజు పైకి ఎత్తుకుపోతున్నారా?
అదో
నిన్న కింద వేసినారా?
ఆ కోళ్ళు ఎత్తి తొక్కుతా ఉంటాయని
ఆహా, 50 కట్టలు కోసినారా?
ఆడికి పెరిగితే గబగబ పెరికే దాన్ని దున్నేద్దామని గడ్డి.
ఏం చేస్తున్నావమ్మా?
నేనేం కూడా చేస్తున్నాను మ్యా?
నేను గోంగూర చేస్తున్నాను.
గోంగూర అయితే చేస్తున్నాం అనమాట. నిన్న కోసుకొచ్చాం కదా తెల్ల గోంగూర, సో అదనమాట. ముందు గోంగూర తీసుకొచ్చేస్తే
గోంగూర తెచ్చున్నా కానీ ఇదో ఆ నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసుకొని పచ్చిమిరపకాయలు ఊరికే జీలకర్ర దీంట్లో
ముందు వాటర్లో అయితే తీసుకున్నాము. వాటర్ అయితే తీసుకుని ఉప్పు వేసుకున్నాం అనమాట. అంటే పచ్చిమిరపకాయలు బయట నుంచి తెచ్చినట్టు కదా, అవి క్లీన్ చేసుకోవడానికి ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకోవాలంట.
అవి పక్కన పెట్టు.
ఇవి సరిపోతాయా? తెల్ల గోంగూర అంటే మనం ఎర్ర గోంగూర ఎండు మిరపకాయలు వేసి అట్లా చేస్తాం కదా, అట్లా కాదు ఇది. ఇది కొంచెం డిఫరెంట్. ఇది చిన్నప్పుడు అయితే ఎక్కువ చేసుకునే వాళ్ళం, చాలా టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. భలే ఇష్టం మాకైతే. కానీ నా పెళ్ళయ్యాక నేను ఇంటికాడ చేసిందే లేదు, ఎందుకంటే దీన్ని రోడ్లో దంచితేనే బాగుంటుంది. ఇప్పుడు రోడ్డు పచ్చడి అనమాట మనది, చాలా బాగుంటుంది అసలు. చిన్నప్పటి రోజులు గుర్తొస్తాయి. నేను ఇంటికి ఎత్తుకుపోవాలని చెప్పాను, సో అందుకనే చేస్తుంది. ఇప్పుడు ఇది ఇందులో ఏంది,
ఒరే ఒరే
గ్లాసుడు వాటర్ అయితే పోసి బాయిల్ చేస్తా ఉంది.
ఇదో జీలకర్ర జీలకర్ర ఒకరు దంచు.
ఎందుక? జీలకర్ర అనమాట. కొద్దిగా జీలకర్ర వేసుకున్నది. ఇది దేంట్లో వేస్తాము?
దీంట్లో వేసేస్తాం జీలకర్ర పచ్చిమిరపకాయలు, జీలకర్ర పచ్చిమిరపకాయలు అన్నీ లైట్గా అట్ట దంచేసి దాంట్లో వేసేస్తే బాగా ఉడికిపోతాయి.
దంచుకోవాలా? కానీ చిన్నప్పుడు అమ్మ బాయిల్ చేసి వాటర్ పచ్చిమిరపకాయలు వేసేది కదా.
ఇది కూడా బాగుంటుంది. చాలు చాలు.
ఇంకే చాలా వాటర్ అయితే తల్తా ఉన్నాయి కదా, ఇప్పుడు జీలకర్ర అయితే వేసుకోవాలంట.
దానికి ఏమన్నా అతుక్కొని గమ్ముగా ఉంటావా?
సంగట్లో కూడా చాలా బాగుంటుంది అసలు. పచ్చిమిరపకాయలు దంచాలంటివే,
దంచబడలేదు, మన ఇష్టం, దంచుకుంటే దంచుకోవచ్చు, లేదంటే కట్ చేసేయాలి.
దంచబడలేదా? కట్ చేసేసి వస్తాను నేను. గోంగూర తీసుకొచ్చిరా,
ఇక్కడ
అవి వేసి చూపిస్తాను. ఓకే, పచ్చిమిర్చి అనమాట.
ఇవి కలర్ బాగుంటాయి.
అందుకని పండువి తీసుకున్నావా?
పండువి పచ్చివి అన్ని రెండు తీసుకున్నాను. కలర్ బాగుంటాయి, కారం కూడా ఎక్కువ ఉంటాయి.
అంటే అంటే ఎండుమిరపకాయలు కాదనమాట, పండువి.
అవి కారం తక్కువ, అవి కారం తక్కువ ఉంటాయి, ఇవి కారం ఎక్కువ ఉంటాయి.
పచ్చివి తెల్లగా ఉన్నాయి. పచ్చిమిరపకాయలు తెల్లగా ఉండేవి, కారం తక్కువ ఉంటాయి. ఇమ్మాయి దగ్గర పండు మిరపకాయలు ఉన్నాయంట, అవి అయితే కారం ఉన్నాయంట, అవి వేసింది. రెండు ఈక్వల్ అయిపోతాయి అనమాట. పసుపు కూడా వేస్తుంది. ఓకే, ఇప్పుడు గోంగూర అయితే ఈ గోంగూర అనమాట. నిన్న క్లాత్లో పోసేసి డ్రై చేసేసింది కదా, అదనమాట.
ఇది ఇంత డ్రైగా ఎందుకంటే మనం ఊరగాయ చేసుకునే దానికైతే ఇంత డ్రైగా చేసుకున్నా బాగుంటుంది. మా ఎందుకు అంత కష్టం? ఊరగాయ చేసుకునే దానికి ఇంత డ్రైగా ఆరబెట్టుకున్నా సరిపోద్ది కదా. మనం వాటర్ వేసే కదా ఉడకబెట్టుకుంటున్నామా. గోంగూర అయితే తీసుకొచ్చాం కదా, ఇవైతే బాయిల్ అవుతా ఉన్నాయి చూడండి. దగ్గర చూపి ఎల్లో కలర్ లాగా కొంచెం డిఫరెంట్గా ఉన్నది కదా.
స్మెల్ బాగా వస్తుంది.
ఉడికాయంటే ఉడకు సమానంగా కొద్దిగా ఉడికాయంటే బాగా దంచుకునే ఇబ్బంది లేకుండా.
పిన్నమ్మ పానీ వాసన వస్తుంది. పానీ
పానీపూరి వాసన వస్తుంది. అంటే పచ్చిమిరపకాయలు బాయిల్ అవుతుండే లాకి,
పచ్చిమిరపకాయ ఇది జీలకర్ర కలిసింది కదా, అందువల్ల ఆ ఫ్లేవర్ అట్లా వస్తుంది.
అందువల్ల పానీపూరి వాసన. అసలు పానీలు తీసుకొచ్చి ముంచుకొని తినాలని అంత ఇదిగా ఉంది వాసన అయితే. అదే ఈ వాసన ఎక్కడో చూసానే అనుకుంటా ఉన్నాను నేను.
కాకపోతే ఘాటుగా ఉంటుంది తాగితే.
అదే ఈ వాసన ఎక్కడో పీల్చాను అనుకుంటా ఉన్నాను. ఇందులో పచ్చిమిరపకాయ వచ్చి ఇందులో ఆనియన్ కానీ పెద్ద గడ్డ కానీ వేసుకున్నామంటే ప్రతి ముద్దలో ఆనియన్ మొక్క తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. దాంట్లో దంచుకోవాలి అయితే, మామూలుగా మనం కట్ చేసేసి వేసుకుంటే అది టేస్ట్ రాదు. దంచేటప్పుడు ఆనియన్ కూడా దంచేసుకొని అప్పుడు భలే ఉంటుంది టేస్ట్. ఫ్యాన్ వేసేసి ఘాటు పోద్ది.
ఓకే,
ఓకే ఉడికిందా? ఇప్పుడు వేసేస్తున్నాము ఉడికేలాకి. ఇప్పుడు ఆకు ఇంత ఉందని ఏమి కంగారు పడవలేదనమాట. ఉడికిపోతున్నా దాంట్లో, అంటే కిందకు వెళ్ళిపోతుంది కదా ఆకు.
అది ఉడికే కొద్దీ కుక్ అయిపోద్ది. కింద
చంచల్లా కోసుకొచ్చాం కదా, చంచల్లా తాలింపు.
తీసుకెళ్ళు, ఆడికి పోయి చేసుకో.
ఆహా, సరే నేను ఇంటికి వెళ్ళి అక్కడ చేసుకుంటాను, అంటే టైం లేదు కదా.
నేను సగం తీసుకుంటాను,
సో ఇంకా ఊరికైతే వెళ్ళిపోవాలి, ఇంకా అక్కడ పోయి చెంచల్లా తాలింపు అయితే చేసుకుందాం.
అంత తీసుకెళ్ళు, అంత తీసుకెళ్ళు. సగం చేసుకో ఒకరోజు, సగం కొద్దిగా ఒకరోజు చేసుకో, ఫ్రిడ్జ్లో పెట్టుకొని.
దాన్ని పులగూర చేసుకోం కదా చెంచల్లాగానే,
అబ్బే పులగూరాకు తని, పులగూరాకు తని, అది సన్నపాయిలాకు కదా, పెద్ద పాయి లేకున్నా కూడా చేసుకోవచ్చు, మళ్ళీ బాగుంటుంది.
ఉత్తి తాలింపే. చిన్నప్పుడు మనం ఎక్కువ తెల్ల గోంగూర కదా వేసుకుంటున్నాము ఊర్లో, ఎర్ర గోంగూరలే అసలుకి మనకి ఎర్ర గోంగూర తెలియదు అప్పట్లో.
తెల్ల గోంగూర ఇవి ఎర్రగడ్డలు గుచ్చేది కదా అప్పుడు అమ్మ.
తెల్ల గోంగూర ఎర్రగడ్డలు గుచ్చేది చిన్నప్పుడు అయితే. ఇంకేమీ లే పంట, బెండకాయలు.
ఎర్రగడ్డలు పూలు ఉంటాయి చూడు, నడ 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 రాగుతా ఉంటాం.
చెప్పు ఏందా చెప్పు.
ఎర్రగడ్డలు గుచ్చుతుంది అమ్మ, వాటిలో పూలు వచ్చేది చూడు, వాటి కాడలు చించేసేది అది పనిగా గోంగూర దంచేటప్పుడు
అదే నేను కూడా చెప్పింది. అవును. ఆ కాళ్ళు ఉంటాయి కదా ఆనియన్ కార్డులో, గ్రీన్ కార్డులో, అవి చించి వేసుకునేది వీటిలో.
ఉడకబెట్టేది కూడా.
తెల్ల గోంగూర ఎర్ర గోంగూర అసలు అప్పట్లో తెలియదు అనమాట. తెల్ల గోంగూర పచ్చిమిరకాయలు దంచేది, సంగటి చేసేది మా అమ్మ చిన్నప్పుడు. మరి అట్లా తినేళ్ళం. బెండకాయలు వేసుకునేవాళ్ళు అప్పట్లో, బెండకాయలు చిక్కుడుకాయలు.
ఖాళీగా ఉంది దీనికి వచ్చి
మరి ఆనియన్ ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది.
దంచాలంటారే.
దంచేటప్పుడే వేసుకోవాలి.
దంచేటప్పుడు కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నామంటే
కట్ చేయద్దు, ఆడే దంచుకుందాం, కట్ చేస్తే బాగుండదు.
మీకు ఏదా ఒక బాక్స్ చూసుకో, గోంగూర పచ్చడి తీసుకెళ్ళేదానికి.
నాకు పెట్టి పంపించేసి.
ఇదిగో ఈ బాక్స్, లేదంటే పచ్చడి ఉందా?
మా ఆయన అయితే తిండా నా వరకే కదా, సో ఆ బాక్స్ అయితే సరిపోతా.
చాలా
మా ఆయన తిండాలంటే
లేదంటే నీ బాక్స్ ఇదో చూడు, కుక్ అయిపోయింది.
అది ఉడికిపోయింది అంటే దీని నిండా పైకల్లా ఉన్నింది అనమాట. అయినా సరే కుక్ అయిపోయింది, అడుగు అయిపోయింది అనమాట.
నాకు ఎసురు కూడా వచ్చేసిందమ్మా, ఎసురు కూడా వచ్చేసింది.
ఎసురు కూడా వచ్చేసిందా? అన్నం అయితే వండేస్తున్నాము. అంటే ఎక్కువ మంది కదా, సో పెద్ద దబర అనమాట.
మామూలుగా ఒక గ్లాస్ అయితే మేము కుక్కర్లో పెట్టుకుంటాం.
ఇప్పుడు జనాభా ఎక్కువ మంది కాబట్టి హెల్తీగా పెట్టుకుంటే అన్నం పొంగినా బాగుంటుంది కలిపేదానికి. అదే మనం కుక్కర్లో పెట్టామనుకోండి, బియ్యం ఎంతో దానికి డబుల్ వాటర్ అయితే పోస్తాం కదా, కరెక్ట్గా అయిపోద్ది. మనము గింజ ఉంచుకోవడం కాబట్టి ఇలా హెల్త్ దబరే పెట్టుకోవాలన్నమాట. అంటే ఎర్ర గోంగూర తిని తిని బోర్ కొట్టేసింది. అదే తెల్ల గోంగూర ఎప్పటి నుంచి కావాలనిపించింది. ఈ మధ్య మా అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు మా పిన్ని చేసి పెట్టింది, అది పనిగా నేను తీసుకొచ్చుకున్నాను. నిమ్మకాయ పిండుతుంది, ఒక తప్పే పిండేవా? ఫుల్ నిమ్మకాయ కూడా పిండలా?
One second.
ఈ దెబ్బ పిండవా? ఒక దెబ్బేనా? ఒక దెబ్బే పిండింది, ఇంకో దెబ్బ వద్దంట.
గట్టిగా కావాలా లూజుగా కావాలా?
లూజ్గా కావాలి. అప్పుడు పుండప్ప చేస్తున్నాను కదా లూజ్గా అట్లా.
చూడు,
ఓకే,
మనం నీళ్ళు పోసుకుంటే వచ్చేస్తుంది.
దంచితే వచ్చేస్తుంది వాటర్ కూడా.
నేను లైట్గా పోసా,
సిమ్లో పెట్టు, లేకపోతే హైలో పెట్టామంటే వాటర్ అన్ని ఇంకిపోతాయి కదా. దీన్ని దంచుకోవాలన్నమాట. రోలు ఎక్కడ లేదు, పైన ఉంది, అక్కడ పోయి దంచుకుందామా? ఓకే,
అయిపోయింది. దాన్ని బాక్స్తో నీళ్ళు పైన పెట్టేసుకో. నిమ్మకాయ తీసి ఫ్రిడ్జ్లో పెట్టు.
అర నిమ్మకాయ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా? నేనైతే ఫుల్ నిమ్మకాయ వేసేస్తాను అన్నంలో కానీ పిండాలి అనుకుంటే.
నీకంటే పండుతున్నాయి, మేము అక్కడికి వచ్చిన తర్వాత మేము కొంటున్నాం. లేదంటే ఊరికి నుంచి తెప్పిస్తే చేసుకుంటాం. అంతే. ఎర్రగడ్డ కట్ చేసావా?
ఎర్రగడ్డ దంచుకుంటామా? వద్దు వద్దు వద్దు.
కుందాము ఊరికెట్టా
అన్ని ముక్కలు చేసేస్తుంది పిచ్చి పిచ్చిగా. అటు చేసుకోబాకండి మీరు, దంచి తిండి. మే ఒప్పిపే అన్ని చేయబాకమే,
మీకు తెలియదులే గమ్ముగుండు.
నీకు తెలుసులే భలే పిచ్చి పిచ్చిగా చేస్తావు.
యాడ పిచ్చి పిచ్చి, ఇది ఎందుకు పిచ్చి పిచ్చి అయింది?
అమ్మ ఏం చేస్తుందా, ఆనియన్ తీసుకొని ఆ రోడ్లో రోకలు తీసుకొని దంచేది.
అట్టే దంచుకున్నాం మనం కూడా.
అట్టే దంచుకుందాం అంట కట్ చేసేసి. సరే ఉప్పు చూడమన్నా నన్ను నన్ను కూడా ఉప్పు చూడమన్నా.
వేసేస్తాను, ఉడికిపోయింది కదా అని నేను అంటున్నా. గోంగూరకి ఉప్పు వేసంట
గోంగూరకి ఎంత ఉప్పు వేసినా ఎన్ని మిరకాయలు వేసినా చాలు.
అట్టని చెప్పి పోసేసారు.
అంటే
ఇది మరిగిన తాకు కదా, 2 పిరిగిట్లైనా పడద్ది.
మామూలుగా మనం ఏదైనా పచ్చడి చేసుకుంటే మితంగా వేస్తే సరిపోద్ది కదా మన క్వాంటిటీ బట్టి. గోంగూర మాత్రం మనం మితంగా వేస్తే చాలదనమాట, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా మనం ఎంత ఎక్కువ వేసినా కొంచెం తక్కువే అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ వేసామనుకోండి పచ్చిమిరపకాయలు మీడియంగా కారం అనిపిస్తుంది, నార్మల్ పచ్చడిలాగా అనిపించదు. కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
లేదు చిన్న మోయింది
ఈ అన్నం రెడీ అయిందా చూసి అన్నం బాయిల్ అవుతున్నది చూడండి. ఇప్పుడు ఇంత పెద్ద దబర కదా, ఇక్కడ పోస్తున్నాం అనమాట ఇసురు, ఇక్కడికే అన్నం అవుతుంది అది.
అది కూడా చూపించాలా?
అంతే, అంటే ఇల్తుగా ఉండాలి కదా ఉంచేటప్పుడు, ఇల్తుగా ఉంటేనే కదా అన్నమా. ఎందుకట్ట
అది చెమ్మగా ఉంది, దాంట్లో పోసేసుకునేస్తే నిల్వ ఉండాలి కదా పచ్చడి.
పచ్చడి నిల్వ ఉండాలంటే గిన్నెకి నిమ్ము ఉండకూడదు కదా, సో గ్యాస్ వేస్ట్ అన్ని దాని మీద పెట్టేసింది.
కలగట్లేదు.
చాలా తొందరగానే ఉడికిపోద్ది గోంగూర కదా, ఎక్కువ టైం పట్టదు కదా.
10-15 నిమిషాలు అంతే.
ఈ పచ్చడి అయితే అప్పట్లో సింపుల్గా అయిపోయేది. ఇప్పుడు ఇవి ఏంటది జీలకర్ర ఇవన్నీ దంచి కొంచెం ప్రాసెస్ చేసింది, కానీ అప్పట్లో మా అమ్మ అయితే జస్ట్ 5 మినిట్స్లోనే చేసేసింది.
జీలకర్ర అనేది అది గోంగూర నిమ్మంటుంటారు కదా, జీలకర్ర వేసేస్తే మంచిదని అనేసి జీలకర్ర వేస్తుంది. అవైతే పచ్చిదే వేసేస్తుంది రోట్లో.
ఆహా, పచ్చళ్ళకి ఎప్పుడు పచ్చి జీలకర్ర వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అంటారు. నేను కూడా
కాబట్టి దీంట్లో ఉడికితే బాగుంటుందని అనేసి నేను దీంట్లో వేసేసాను.
మిక్సీకి పట్టేటప్పుడు నేను పచ్చి జీలకర్రే వేస్తాను ఏదైనా పచ్చట్లో.
అయిపోయింది.
ఇది అయిపోయింది కదా, ఇప్పుడు ఆ గిన్నె తీసుకొని మనం రోట్లో దంచేసుకుందాం.
ఇది కూడా సాల్దండి. అది అది
ఉడికిపోయింది, ఉడికిపోయింది, పొంగు వచ్చేసింది కదా. అన్నం ఉడికేటప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంటుంది కదా, మరి ఇప్పుడు మీ అన్నం ఉడికేటప్పుడు అయితే సూపర్ స్మెల్ అయితే ఉంటుంది.
నేను పెట్టుండాల్సింది పోకుండా
ఇప్పుడు బియ్యం ఉన్నాయి కదా, పెట్టుండొచ్చు కదా ఈరోజు.
మర్చిపోయా.
నేను వస్తే ఎన్నిసార్లు చెప్పాను నీకు, ఇప్పుడు బియ్యం పెట్టానే.
సరేలే తెచ్చి పెడతాలే
అన్నం ఉడికేస్తే నెక్స్ట్ వచ్చినప్పుడా కరెక్ట్గా గిన్నె సరిపోయింది మై.
నెక్స్ట్ మంత్లో. దీని మీద ప్లేట్ ఉంది అంటే
ఓకే, ఇప్పుడు ఈ అన్నం ఉంచేసుకొని అప్పుడు దంచుకుందాం పోయా.
అంతే. ఇంక ఇవన్నీ తీసేస్తే రంగం అంతా
ఎంతమ్మా టైం ఎంత వచ్చింది? ఉంచేద్దాం.
మంచుతా.
నే కుక్కర్లో వేసి అలవాటు అయిపోయి వంచలేను నేను. అందులో పెద్ద చేతి మీదకి వచ్చేస్తాయి.
గ్లాస్ ఏమైనా పెట్టుకుంటావా?
వద్దు, పెడతా పెడతా.
పక్కన పోతుంది.
నేను హెల్ప్ చేస్తా.
ఎక్కువ అయిపోద్ది.
ఓకే, ఇప్పుడు పచ్చడి దంచి వచ్చేద్దాము. ఏం మసుగుడ్డ దాని మీద వేయాలా? చిన్నప్పటి నుంచి అంతే అమ్మ వాళ్ళు కూడా వంచేసి మసుగుడ్డ ఎత్తి దాని మీద వేసేస్తారు.
తీస్తా తీస్తా, గెంజిపోయింది కదా.
ఇప్పుడు గోంగూర పచ్చడి తీసుకొని పోదామా?
జాగ్రత్త. పదం పదం ఉండు, చేస్తా అక్కడికి అయిపోతుంది. ఇంకేముంటుంది ఇంకేమన్నా.
Okay, hand wash. ఉప్పు అన్నీ వేసేసుకున్నాం కదా, ఇంకా ఏం ఎత్తుకోబోలేదు. ఆనియన్ ఇదే అనమాట.
ఎత్తుకోము బాగా ఇంకేముంది?
ఎత్తుకొని పోతామ్మా. ఓకే పదరా. వేస్తుందా?
ఏంది ఒక కట్ట గోంగూర ఎంత కదా?
ఇంత గోంగూర ఇంత అయింది.
ఏంది కళ్ళు వచ్చింది తినేటట్టున్నావు గోంగూర నువ్వా?
అది బాత్రూమ్లో పెట్టుకో. నీళ్ళు
నీళ్ళు వచ్చింది, ఉప్పు చేసుకోదు.
దంచని ఇలాంటి రోట్లో రుబ్బుకుంటుంటే సైడ్కే పోదు, అంటే చుట్టూ ఉంది కదా. నేను రుబ్బుతాను మ్యా, ఎప్పుడు చూసినా నువ్వే పెత్తనం చేస్తావా?
ఈ పెత్తనం అంతా నీకే ఇప్పుడు. కానీ
సంవత్సరం పెద్ద నాకన్నా.
కుట్టు గోంగూర కుట్టు కుట్టు బాగా కుట్టు ఈ అంట. నాకన్నా నీట్నెస్ ఆమె. దానికి తగినట్టు నువ్వు గందరగోళం పద్ధతి చేస్తావు ఎందుకో. మెదకాలి మెదగ.
ఎక్కువ నుజ్జు నుజ్జుగా అయితే దంచుకోకూడదు, లైట్గా రఫ్గా మాత్రమే దంచుకోవాలన్నమాట. ఇటను చిన్నగా స్మెల్ వస్తుంది, శబ్దం. టేస్ట్ చూద్దాం.
వాళ్ళు వచ్చిందేవే గోంగూర ఉప్పు చేసుకోక.
టేస్ట్ చాలా బాగుంది. చాలా దంచిందా?
నేను అసలు దంచను.
ఉప్పు చూడుకా, ఉప్పు చూడుకా.
నేను అసలు దంచను. నేను రాను.
నువ్వు రావులే కానీ.
నీకు నచ్చలేదు.
సూపర్గా ఉన్నది పుల్లగా.
కారం
కారం తక్కువ ఉంది,
కారం పచ్చిమిరకాయలు ఎక్కువ పడాలి దీనికి.
అప్పటికి పండు మిరపకాయలు కూడా వేస్తే కారం ఉంటాయి.
సరిపోద్దులే.
అయినా బాగుంది చాలు.
మరీ అంత కారం తినరు కాదు.
భలే ఉందిలే, సరిపోతుంది.
మీడియంగా ఉంది కదా, మీడియంగా ఉంది కదా.
వేసేదా?
వేసి వేసి ఎర్రగడ్డ ఎర్రగడ్డ వేసి
పై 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 పై
నేను దంచుతా ఎర్రగడ్డ.
దంచు. ఇదన్నా చెయ్యి.
అని నువ్వే చేసేస్తుండవు.
అని నేనేం చేస్తున్నా అంటే గోంగూర అంత కింద పోసేస్తున్నా. లొట్కి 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 అంటే రుబ్బింది. సరే ఎర్రగడ్డ కనిపేసేసావు.
దంచితే ఆ ఫ్లేవర్ అనేది దాంట్లో దిగుతుంది, అందుకని ఇట్లా పైకి ఇట్లా దంచుతాను.
అందుకే కదా నేను ఎక్కువ రిస్క్ పడాల్సి వస్తుందని లైట్గా కట్ చేసింది. ఊరికి అట్టు నొక్కితే చాలు కదా.
అన్నంలోకి వేడి వేడి అన్నంలో కలుపుకుంటే సూపర్ సూపర్గా ఉంటుంది.
వేడి వేడి అన్నంలోకి భలే ఉంటుంది. అందులో మాకు అప్పట్లో చిన్నప్పుడు ఇప్పుడు బీపి అన్నం అనమాట.
భలే
ఇప్పుడు
అక్క మా పక్క ఎర్రగడ్డలు వేస్తాం కదా, అవి కాడలు వస్తాయి చూడు పొడుగు పొడుగ్గా ఎర్రగడ్డలు కాడలు పువ్వు వస్తుంది.
ఉంటుంది.
పచ్చవి అవి
పచ్చయి
అవి ఇప్పుడు తామర పూలకి ఎట్లా ఎరగతాయి చిటుకు చిటుకుని అట్లా
వేసేసుకునేది.
ఇరుగుతాయి.
ఇరగతాయి. అవి కూడా వేసుకునేది, ఉడకబెట్టుకొని దంచుకునేది.
మా బావ మా అక్క మొగుడు ఎర్రగడ్డను దాంట్లో వేసి అని ఎత్తేయమంటాడు.
అవును,
అవును
ఆయనకి ఎర్రగడ్డ ఎర్రగడ్డగా ఉండాలి మా బావకి.
అది ఆ టేస్ట్ వేరే మళ్ళీ.
అంతే కదా, అంతే. ఎర్రగడ్డలు ఎర్రగడ్డలుగా ఇట్లా
ఎర్రగడ్డ ఎర్రగడ్డగా ఉండాలి. కానీ ఒక్కరు రోట్లు వేసేసి అటని ఎత్తేయండి అంటాడు.
ఇట్లా
గోంగూర పచ్చడి కల్లా దేనికైనా కానీ ఆయనకి ఎర్రగడ్డే ఉండాలి మా బావకి.
దీంట్లోకి ఎర్రగడ్డ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇంకా బాగుంది, ఇప్పుడు బాగుంది.
తినటి
పొయ్యి మామూలుగా
వేసేటప్పుడు స్లో
జడలేసుకోపోండి.
అక్క తింటే ఇంకేం లేదు డ్రెస్.
స్లోగా ఉందా మరి ఇంత ఇట్లా అప్పుడు
నువ్వు
నేనైతే ఒక ప్యాంటు షర్ట్
వీడియో బాగా పడుతుంది.
ఇది తీసేసి ప్యాంట్ వేసుకో చాలు, బన్నీ అదే ఉంది.
వైట్ బనియన్.
ఉంది కదా షర్టే.
వాసన వస్తుంది, వాసన. గీతమ్మకు కావాలంట.
అంటే జీలకర్ర పడితే స్మెల్ మారిపోద్ది.
ఒక నిమిషం.
చేస్తాను గీతమ్మ.
జీలకర్ర మాయే, జీలకర్ర పడితే ఆ స్మెల్ వేరు వస్తుంది.
పచ్చడికంతా జీలకర్ర కొంచెం పడాల్సిందే, అప్పుడే దాని టేస్ట్.
అక్క దీనికి కూడా వేసుకుంటే బాగుంటుంది అక్క.
లేదు, ఎర్ర గోంగూరకే ఎండు మిరకాయలు.
ఎండుమిరకాయలు కదక్క అని చెప్పేది ఒకటి, నువ్వు చెప్పేది ఒకటి. ఎండుమిరకాయలు వేసి దంచుకుంటారు కదా, దాంట్లోనే కదా జీలకర్ర వేస్తారు, దీంట్లో ఎందుకు వేస్తారు అంటుంది.
లేదు, దీనిలో కూడా వేసింది ఈమె, దీనిలో కూడా వేసింది అక్క జీలకర్ర.
మా అవ్వ వేస్తుంది అక్క.
అవి
అవ్వ వేస్తుంది. అవ్వ అయితే పచ్చిమిరపకాయలు కూడా ఉడకబెట్టదు.
ఇవన్నీ మా అమ్మ వంటలు.
ఏం చేస్తావు?
ఆహా ఉడకబెట్టదామా, ఆమె పచ్చి వేసి దంచేస్తుంది పచ్చిమిరపకాయలు జీలకర్ర. ఆమెను గోంగూర వరకే ఉడకబెట్టుకొని దంచుకుంటుంది, మన తర్వాత వేసుకుంటుంది. నేను అటు చేయను, ఏదైనా ఉడకబెట్టేస్తాను.
ఇది నేత గోంగూర కాబట్టి
జీలకర్ర దాంట్లో ఉడికితే మంచి స్మెల్ వస్తుంది దీంట్లో. అందుకు నేను ఉడకబెట్టా.
నీళ్ళల్లో వందాక ఉడుకుతున్నప్పుడు వేసింది.
అది దంచి ఒక్క మక్క రోటికేసి దంచి జీలకర్ర ఒక స్పూనేలే, ఎక్కువ కూడా ఒక్క స్పూన్ కూడా, ఒక అర స్పూన్ అంతే. నీళ్ళు ఇవ్వండి, రోలు తిట్టుకుంటుంది మళ్ళా నన్ను.
ఆ నీళ్ళు కడిగేలా?
అంగు పెరిగాలి కింద.
కడగకపోతే రోళ్ళు అడగద్దంట. వస్తే నా చుట్టూ కారం పెట్టిపోయారు కదే, మీకు నా పచ్చడి తిని, నా దాంట్లో చేసుకున్న పచ్చడి మీరు తిని మీకంతా మోషన్స్ అవ్వాలా మంట పట్టాలా అని కోరుకుంటుందంట.
ఉంటుందా? మోషన్స్ అవ్వాలా?
అందుకనేసి కడిగిపోవాలా.
ఓకే, అయిపోయింది పచ్చడి.
ఆంటీ నీళ్ళు ఇస్తా తీసుకురా బో, కడిగేస్తా.
జీలకర్ర అక్కడక్కడ కనిపిస్తుంది. ఈ పక్క పడింది కింద నేను చేసిన నిర్వాహం.
దీన్ని కడిగెట్టి ఎట్టే అవును ఇంట్లో కడిగారు, ఇంట్లో పారపోతే కడిగే ఎట్టే దాంట్లో డబ్బర్లేదు.
తీయక్క.
దీంట్లోనే అంత ఎత్తేసి
ఇప్పుడు కడిగేస్తే అంత మళ్ళా కడగద్దా?
ఇది తిట్టుకోదు మళ్ళీ నన్ను కడగలేదే.
రోకలు తిట్టుకుంటుందా?
అంతే కదా, దీనికి ఒకటే ఉంది.
గ్లాస్ టేస్ట్ చూస్తావా? వద్దా? ఓకే.
నాకు నల్ల గోంగూర ఇష్టం.
నల్ల గోంగూర
అదే ఎర్రది ఎర్రది.
అదే కదా అది.
క్రియేట్ చేసింది.
నల్ల గోంగూర అంటే కాదు, నూనెలో వేయించుతారు కదా ఎర్ర గోంగూర, ఊరగాయలాగా పెడితే అది ఇష్టం వాళ్ళకి. అవ్వ అదే చేసేది ఎక్కువ.
ఇప్పుడు ఇదే కదా అదే
ఇప్పుడు అందరు ఎర్ర గోంగూర అక్క, ఇది చేయట్లే అసలు.
ఎర్ర గోంగూర అది. ఆమె ఏరుకున్న దాంట్లో అంతే గోంగూర అయితే అదే.
తెల్లదేలే కదా, ఎర్రకాడ ఒక్కడు కూడా లేదు దాంట్లో తెలిసినా.
నువ్వేదనుకుంటా సరే, నువ్వేదనుకుంటే అది, నువ్వేదనుకుంటే అదే.
మా వీడియో ఒక్క నిమిషం ఆపితే మేము వెళ్ళిపోతాం అట్ట.
పెరుగుతున్నారు చూడు, నాలుగు మొలకలు ఉన్నాయే, అది తెల్ల గోంగూర.
రోట్లో దంచడం వల్లే కదా ఈ టేస్ట్ వస్తుందా?
రోట్లో దంచుతారు రుచే వేరు.
అవును. మామూలుగా నేను ఎర్ర గోంగూరని ఎండు మిరపకాయలు వేసి ఏం చేసి ముద్దకొంతనే వేస్తా దంచుకో, అంటే మన దగ్గర రోల్ లేదు కదా అందుకని.
ఆహా.
ఇట్లా ఇది మాత్రం అట్లా రాదు, ఆ టేస్టే రాదు అసలు. నేను ఎంత ముద్దకొంత దంచినా సరే పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి ట్రై చేసా, ఈ టేస్టే రాలా, ఇంకెందుకని వదిలేసా, పారేసా అసలు. ఒకసారి తెల్ల గోంగూర తెచ్చుకునేది పనిగా ముద్దకొంతో అట్లా అట్లా దంచేసాను అనమాట, మన దగ్గర రోల్ లేకపోతే. అయినా సరే ఈ టేస్టే రాలేదు ఇది.
వెళ్దామా
వెళ్దాం.
అమ్మా?
ఓకే, పక్కన
అక్క దవర్ తీసేసుకోక, నీకు
ఆనియన్స్ లేకుండా పెట్టి చెడిపోతుందేమో. నేను వేసుకుంటాను అక్కడ ఆనియన్స్.
నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సింది ఇది. ఇది ఉడకబెట్టింది చూడు.
అంతే, ఆనియన్స్ వేసాం కదా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట.
చెప్ప
అంతే కదా. అయితే
ఆడికి దేంట్లో పెట్టుకున్నావు? చిన్న బాక్స్ రైట్.
దీనికి ఇది లేదే, బుష్ ఇటు ఇటు పోతుంది ఇది.
పో, రాదు.
Okay, super.
అవ్వకు ఒక రోజు పంపించాలా? సరే, ఇప్పుడు పంపించలే అవ్వకు. మరిగింత చేసిన రోజు పంపిస్తా.
మరిగింత చేస్తే అవ్వకు పంపిస్తావు పచ్చడా? అన్నం ఎత్తేసి సెక్కే.
అవ్వ నా కోసం పచ్చళ్ళు అన్నీ చేసి పంపిస్తుందా? మన మామిడికాయ పచ్చడి చేసి ఇచ్చింది, కరివేపాకు పొడి చేసి పంపించింది, నిన్న చూడు వడలు కూడా చేసి పంపించింది.
ఇప్పుడు ఇది ఎత్తేసిదా?
అన్నం ఎత్తేసి.
మసుగుడ్డదా?
బయట ఆరేసి.
ఇప్పుడు వేడి వేడిగా ఒక ముద్ద తిందాము. అన్నంలోకి ఎట్టని చూద్దాం. ప్రతి దాంట్లో ఇమ్మే పెత్తనం. చాలు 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 మే. అందరికి తలా ఒక ముద్ద పడుతుందా?
ఒక ముద్ద కన్నా రావద్దా?
అందరికి తలా ఒక ముద్దకు రావద్దా? చాలు, తీసేసి తీసేసి. మీరు తింటారా? వాళ్ళు తింటారు, మీరు తింటారమ్మా? తలా ఒక ముద్ద.
మా మమ్మీ
తలా ఒక ముద్ద తింటారట. సో అందుకని.
అవును.
ఆనియన్ అన్ని దాచిపెట్టుకోబాక.
లేవులే, మరిగింత
బయటకు వచ్చేటప్పుడు వేడి వేడి రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు అందరికీ పెట్టబోతున్నా.
బా, కాలిపోతుందబ్బా.
కాలిపోతుంది.
Fan fan fan.
పచ్చడి పచ్చడి తినేద్దాం, పచ్చడి.
ఎర్రగడ్డలు అన్నీ కావాలి.
మే.
కొంతమంది
అమ్మా, దానికి ఇది తీసేసి, అది తీసేసి.
మాసి తిరగమాత పెట్టుకుంటారు.
ఆ?
అవ్వ వడమేసి తిరగమాత పెట్టుకుంటారు.
పెట్టు.
వెయిట్ వెయిట్, కాలిపోతుంది బా.
లైన్లో ఉండాలి.
ముందు వచ్చింది మే నీ కూతురా.
లైన్లో ఉండాలి ముందు.
ఏంది లైన్? నీకన్నా ముందు నేను.
నేను వచ్చా.
నువ్వు ఆ పక్క పో మే.
నేను ముందు వచ్చా, నువ్వేంది ఆంటీ?
ఆను బిడ్డ.
ఉండు, వంట
వంటింటి లైట్ ఆఫ్ మే.
చూడండి ఫ్రెండ్స్, ఆ రెసిపీ కోసం ఇద్దరు కొట్టుకుంటున్నారు ఈడ.
మటన్ కూడా కొట్టుకోలేదు కదా మే మొన్న, చికెన్ కూడా కొట్టుకోలేదు. ఆ?
ఈ పచ్చడి అంటే మాకు ఫేవరెట్. కీర్తి, లా కీర్తి, సెకండ్ నువ్వేనా?
రే ఆనియన్ నోట్లో పడేస్తా.
మా ముందు మాకు పెద్ద చిన్న, చిన్న నుంచి పెద్దకి. అమ్మో.
ఇది ఆనియన్.
ఏంది ఏంది?
నెక్స్ట్ నేనే రెడీగా
రండి రండి ఒకరు. ఏయ్, అరు. నాన్న నాన్న నాన్న, పెడతానన్నా పెడతాను పెడతాను. గీతో, ఇందమ్మా, ఇందో ఎర్రగడ్డ.
నా ఎర్రగడ్డ వచ్చింది.
బాగుంది. మా ఇంటి నచ్చదు ఇది. మనం ఎంత బాగానే చెయ్యి, మా ఇంటి నచ్చదు. బాగానే ఉంది.
సిద్ధం ముద్ద లాస్ట్ నీతో.
Okay, finish. Okay, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
రూపాయి మాట్లాడుకుంటే 100 రూపాయలు మాట్లాడింది కదా. బాయ్.